హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో టమాటా munakkayacurry function స్టైల్లో చేస్తున్నాను. అది ఎలా చేశానో మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చెయ్యటం చాలా సులువు, కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మన మునక్కాయ టమాటా కర్రీ చేసేద్దాం. ఇప్పుడు ఫంక్షన్ స్టైల్లో munakkayacurry చేస్తున్నానండి. దానికి మనం ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు 3 మునక్కాయల్ని శుభ్రంగా కడిగి ఇలా పీస్ తీసుకున్నామండి. ఈ ముక్కల్ని ఒక 50% ఫ్రై చేసుకుందాం. మన మునక్కాయలు 50% ఫ్రై అయినాయండి. ఇప్పుడు వీటిని పక్కకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పోపు పెట్టుకుందాం. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఓ చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీరా, ఒక 2 ఎండుమిర్చి, ఒక 2 రెబ్బలు కరివేపాకు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేశాను, వీటిని కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయలని మరీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, మన పులుసు కూర కాబట్టి చేసేది. ఉల్లిపాయలు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే రంగు మారేయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. దీన్ని ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూను కారం, రుచికి సరిపడినంత ఉప్పు. మీరు ఉప్పు ఎక్కువ తక్కువ అయితే మీరు ఇంకోసారి వేసుకోండి. ఇప్పుడు వేయించిన మెత్తగా పొడి చేసుకున్న ధనియాల పొడి, 1 టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఇప్పుడు ఒక 2 టమాటాలని ఇలా గుజ్జు చేసి పెట్టారండి. ఈ టమాటా గుజ్జును కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక పావు లీటర్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు వీటిని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిందండి, పులుసు మరుగుతుంది కదా. ఇందులో మనం ముందుగానే ఒక 50% వరకు ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాయల్ని కూడా వేసుకుందాం. అలాగే ఒక 4 టమాటాలని ఇలాగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేశాను, ఇవి కూడా ఇందులో వేసుకుందాం. ఒక 4 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఈ చింతపండు రసాన్ని కూడా వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టి స్టవ్ని సిమ్లో ఉంచుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. మన munakkayacurry కూడా రెడీ అయిపోయింది. చూశారు కదా, అద్భుతంగా వచ్చిందండి. మునక్కాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మన మునక్కాయ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మన టమాటా మునక్కాయ కర్రీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. సూపర్గా ఉందండి. రైస్లోకి అయితే అద్భుతంగా ఉంది. అసలు మనం వేసిన ఆ ఫ్లేవరు చక్కగా కనబడుతుంది ఇందులో. మీరు కూడా ఒకసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను.